మన పార్టీలో జరుగుతున్న విషయాలను కొన్ని చర్చించుకుందాం. మనము గత ప్రభుత్వంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నూట నలభై ఒక్క పట్టణాలలో ప్రతి పట్టణానికి మెరుగైన రవాణా వ్యవస్థను, మెరుగైన విద్యా వ్యవస్థను తెచ్చుకొని మన రాష్ట్రాన్ని అరవై శాతం అరవై శాతం రైతాంగం ఉన్నటువంటి మన రాష్ట్రంలో రైతుల గురించి మన ప్రభుత్వం, గత ప్రభుత్వము ఎన్నో మంచి మంచి పథకాలను తీసుకొచ్చి రైతులలో ఆనందాన్ని, సంతోషాన్ని నింపింది. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మన రైతుల గుండె మీద దెబ్బ కొట్టింది, మన రైతుల జీవితాల మీద దెబ్బ కొట్టింది, మన రైతుల బాగోగుల మీద దెబ్బ కొట్టింది, మన రైతుల భవిష్యత్తు మీద కూడా దెబ్బ కొట్టింది. ఈరోజు రైతు రైతు బంధు పడక ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయం నాకు తెలుసు. ఆ రైతు బంధు కార్యక్రమాన్ని కేసీఆర్ గారు స్థాపించి రైతుల పాలిట దేవుడైతే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబటే ఆ రైతు బంధు పథకాన్ని ఇప్పుడు ఆపి, లేనిపోని మాయమాటలు చెప్పి ఇప్పుడు ఆపి ప్రజలలో ఇబ్బంది పెడుతున్నది. ఈ ఆరు గ్యారంటీలు కావు, ఆరు మోసాలని చెప్పొచ్చు. ఈ మోసాల వల్ల ప్రజలు నమ్మి మోసపోయిర్రు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో ఏ ఎలక్షన్లు వచ్చినా ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీయాలి, అందరూ ఎదురు దెబ్బ కొట్టాలి, కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ అస్తిత్వ అస్తిత్వము, తెలంగాణ భవిష్యత్తు అన్నీ బాగుండాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. మన తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఢిల్లీ పెత్తనం ఎందుకు? ఈ ఢిల్లీ మనకెందుకు పెత్తనం చేయాలి? మనకు లేదా సత్తా? మన రాష్ట్రంలో ఇంకొక పార్టీ అయినా పెట్టుకోవాలి, కేసీఆర్కి ఆపోజిట్గా పెట్టాలనుకుంటే కానీ ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని నేను కోరుతున్నా. కొత్త పార్టీ అయినా పెట్టుర్రి, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం మద్దతు ఇవ్వకూడదు. కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు రాష్ట్రాన్ని అడుగంటించడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉండాలి, వాళ్ళ హయాంలో బతకాలి అందరూ అనే ఉద్దేశంతో ప్రతి ప్రభుత్వాన్ని, ప్రతి రాష్ట్రాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం వా కాంగ్రెస్ నాయకులు దేశాన్ని ఎదగనీయకుండా చేస్తున్నారనే విషయాన్ని నేను మీకు ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్పగలను.